శకునాలు సెకినాలు ఎంత ఇంపార్టెంట్ ఇప్పుడైనా అర్థమైందా రే చారి నువ్వు ప్రతిదీ భూతదోలు పెట్టి చూడకు ఇప్పుడు ఏమైందని ఈ చారి గడి ఇంత రియాక్ట్ అవుతున్నాడు ఇప్పుడు ఏం కలి చెప్పండి అక్కడేమో వాడు చేసింగ్ డాబాలో రౌడీల గోల ఇప్పుడు చూస్తే రాము మిస్సింగ్ మిస్సింగ్ పెద్ద మిస్టర్ ఏం కాదు లేరా వెళ్ళిపోయాడు అంతే ఇంటికి పోయినాడు గురించి ఇప్పుడు ఎందుకు ఎవడి ఇష్టం వాడిది అయినా పోయిన వాళ్ళ గురించి డిస్కషన్ అవసరమా మీరు పదే పదే పోయిన వాళ్ళు పోయిన అనకండి వాళ్ళు అక్కడ ఏమైపోయారు అని భయం స్టార్ట్ అయింది ఇంకా ఎంత దూరం ఇలా ఏ ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి జరగడం దానికి ఈ చారి పంచాంగంతో ముడి పెట్టడం ఈ శేఖర్ ఏమో దానికి కుళ్ళు చోకులు వేయడం ఇరిటేటింగ్ గా ఉన్నాయి అరే రాజు వీళ్ళు నిజంగానే ఇంటికి వెళ్ళిపోయారంటావా అబ్బా అలా పిసుక్కోకు చారీ సావిత్రి అవి పిసుక్కుంటూ నలుపుకుంటాం అనకే అవన్నీ ఉచ్చరించకు అవన్నీ పచ్చి బూతులు తెలుగు డిక్షనరీ ఒకటి కొని దానికి పెద్ద బాలి శిక్ష పరిష్కారం ఏ ఆప్రా బ్యూటిఫుల్ సీనరీ ఎంజాయ్ చేద్దాం పదండి రాజ్ ఏంటి ఎక్కడికి వెళ్తున్నా పాట దగ్గరలో రికార్డింగ్ ఏం లేవే స లవ్ మ్యాటర్ ఎలాగైనా చెప్పాలి బట్ హౌ హౌ ఐడియా బ్యూటిఫుల్ Superb location. <laughs> Wonderful. అక్కడ ఫైవ్ మినిట్స్ లో అందరి కదా ఇప్పుడు నీకు ఫైవ్ మినిట్స్ టైం ఇస్తా కమాండర్ డూ సంథింగ్ ఇక్కడ నిన్ని షైనిని మాత్రమే కాదు నీకు వైన్ ని కూడా ఎక్కడైనా హోటల్ చూసి ఆపండి బాబు ఆకలేస్తుంది ప్రాంబోగాడు పోతు పోతూ వాడు ఆకలిని వదిలేసిపోయాడరా నిజంగానే బాబు కడుపులో ఎలక తిరుగుతున్నాయి అయితే పిల్లలు పంపించు చంపుకు తింటా నిజమా ఈ జోక్ మాకు మా తాత చెప్పేవాడు ఏ అంత వెటకారం అవసరం లేదులే ఏ నువ్వు కుళ్ళు చోకులు వేసినప్పుడు లేదేంటి ఏదోటి వేస్తాడు కదా చారీ అయితే అది కూడా వేయడు అసలు వేస్తాడో లేదో కూడా డౌటే ఏంటి అక్కడ ఏదో ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి ఎక్కడ రోడ్డు పక్కన ఎవరు పెడతారు రిటర్న్ లో మీ గ్రాండ్ ఫాదరా బామ్మరా రే ఆగండ్రా రే గణేష్ ఎవరో లిఫ్ట్ అడుగుతున్నారు ఆపు తెలుగు మీడియమా తెలుగు పండిని పండితుడంటే పండించాడు మీరు తెలుగుని పండిస్తారా అదేమైనా పొగాక వరి పంట పండించడానికి రై నో జోక్స్